Okay, thank you. అయిందా? Thank you అండి. ఫోటో అయిందా? చిన్న వీడియో అయిందా? రైట్. చప్పట్లు అయిపోయిందా? ఒకవేళ ప్లేట్లు అయిపోవచ్చు కానీ, బిర్యానీ అయిపోవచ్చు కానీ చప్పట్లు అయిపోకూడదు. Thank you sir, మా మాటని మన్నించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీ కుటుంబానికి దేవుడు దీవించును గాక, మీ మంచి పరిపాలన దేవుడు నడిపించును గాక.
గాక. మా మంచి అమ్మ దైవ కోఆర్డినేటర్ ఎలిస్టమ్మ గారికి, దేవుని జనులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. చిన్నది బహుమానం ఎవరికైతే బయట వాళ్ళకి కానీ యవనస్తులకి కానీ ఎవరు
సన్మానించడం అది మన బాధ్యత. చిన్న గుర్తింపు కోసం చిన్న ఫోటో కూడా తీసుకోండి, నీట్‌గా చక్కగా. బొరుకులగొంది గ్రామంలో మరి మొట్టమొదటిగా రావటం డాక్టర్ గారు చాలా సంతోషం. దానికి ఒక చిన్న సన్మానం చేసినట్టుగా చిన్న ఫోటో గుర్తింపు కోసం, డాక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయిపోయినా వెళ్ళిపోయినా సరే, బదిలీ అయిపోయినా సరే, చిన్న జ్ఞాపకం కోసం, కొంచెం చిరునవ్వుతో సంతోషంగా ఈ క్రిస్మస్ వేళలో. మీరు ఓకే అంటే
Okay, smile please.
ఈ యొక్క సన్మాన కార్యక్రమం జరగడానికి కావాల్సిన వస్తువులు ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి పాప ఏర్పాటు చేసింది. ఈ పాప పేరు రేవతి. అందరికి కూడా ఇంతవరకు చక్కగా జరిగినటువంటి సన్మాన కార్యక్రమం, శాలువాలు అన్నీ కూడా, అందరికి కావాల్సిన గిఫ్టులన్నీ కూడా ఈ పాప ఏర్పాటు చేసింది. అందుకే ఇంత ఘనమైన కార్యక్రమము, సన్మాన కార్యక్రమం జరిగింది. కనుక ఈమె కొరకు తప్పకుండా మీరు ప్రార్థన చేయాల్సిందిగా దేవుని పేరిట మనవి చేస్తున్నాను. Thank you.